శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తి విషయాసక్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సమస్త జీవరాశులలో ఉత్కృష్టమైనది మానవ జన్మ. అన్ని జీవరాశుల్లోకెల్లా మానవునికి మాత్రమే భగవంతుడు ఆలోచనా శక్తిని ప్రసాదించాడు. ఆలోచనా శక్తిని కలిగిన మానవుడు తన జన్మని సార్థకం చేసుకోవాలన్నా, పరమాత్మని సేవ చేయాలన్నా మనస్సుని విషయాసక్తిపై మరల్చకుండా భగవంతునిపై ఏకాగ్రచిత్తులవ్వాలి. అలా పరమాత్మని సన్నిధికి చేరుటకు సులభతరమైన సాధనం భగవద్భక్తి. భక్తి అనేది ఒక పవిత్రమైన భావన. వ్యాస భగవానుడు మహాభారతం, భాగవతం, దేవీ పురాణం, శివపురాణం మొదలగు పురాణాది గ్రంథములలో భగవంతుని సన్నిధిని చేరడానికి సులభతరమైన నవవిధ భక్తి రీతులు చెప్పారు. శ్రీమద్ భాగవతంలోని ప్రహ్లాదుని కథలోని ఈ శ్లోకంలో చెప్పిన నవవిధ భక్తి మార్గాలను తెలుసుకుందాము. శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మనివేదనం. ఈ శ్లోకంలో చెప్పినవి భగవంతుని పూజింపడానికి, సేవించడానికి ఆచరించవలసిన నవవిధ భక్తి మార్గములు. అవి: 1. శ్రవణ భక్తి. పురాణేతిహాసాలలోని సత్పురుషుల, మహాత్ముల, భక్తుల యొక్క కథలు వినడం. ఇది విజ్ఞానానికి, మోక్షానికి మార్గం చూపుతుంది. పరీక్షిత్ మహారాజు శ్రవణ భక్తిని ఆశ్రయించి మోక్షాన్ని పొందాడు. రెండవది కీర్తనాభక్తి. భగవంతుని గుణవిలాసాదులను కీర్తించుట కీర్తనాభక్తి. భగవంతుని సాక్షాత్కరింప చేసుకోవడానికి కీర్తనాభక్తి ఉత్తమమైనది. వాల్మీకి, నారదుడు, తుంబురుడు, ప్రహ్లాదుడు, ఆళ్వారులు, నయనారులు, రామదాసు మొదలైన వారు కీర్తనాభక్తితో పరమపదం పొందారు. మూడవది స్మరణ భక్తి. భగవంతుని లీలలను మనస్సులో నిలుపుకొని స్మరించుట స్మరణ భక్తి. అవి నామస్మరణం, స్వరూప స్మరణం. అనగా జగత్తులోని ప్రతి అణువణువులోనూ భగవంతుని ధ్యానించుట, దర్శించుట, భగవంతుని నామమును స్మరణ చేయుట. మునులు, ప్రహ్లాదుడు, ధ్రువుడు, తులసీదాసు, త్యాగరాజు మొదలైన వారు స్మరణ భక్తితో ధన్యులైనారు. ఇక్కడ భాగవతంలో ప్రహ్లాదుడు చెప్పిన పద్యం స్మరించుకోవాలి. అది ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. అనగా విష్ణుమూర్తి ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు అనే సందేహం అక్కర్లేదు. ఆయన అన్ని చోట్ల ఉంటాడు. ఎక్కడ వెతికితే అక్కడ కనబడతాడు. ఓ రాక్షసరాజా, ఇది సత్యం అని. నాలుగవది పాదసేవన భక్తి.
భగవంతుని పాదాలను సేవించడం భగవంతుని పవిత్ర సేవతో సమానం. భరతుడు, గుహుడు మొదలైన భక్తులు ఈ పాదసేవన ద్వారా ముక్తులైనారు. ఐదవది అర్చనాభక్తి. ప్రతిరోజు పుష్పాదులతో ఇతర సుగంధ ద్రవ్యాలను సమర్పించి అర్చనా రూపంలో దేవుని పూజించడం అర్చనాభక్తి. భగవంతుని మూర్తులను ప్రతిష్ఠించుకొని పూజా ద్రవ్యాలతో, ధూపదీప నైవేద్యాలతో దేవతలను అర్చించడం ఈ అర్చనాభక్తి వాడుకలోనున్నది. ఆరవది వందనం భక్తి. వందనం అనగా నమస్కారం. షోడశోపచారములతో పూజింపలేకపోయినా నిశ్చల భక్తి కలిగి నిర్మలమైన మనస్సును భగవంతుని యందు నిలిపి భగవంతుని మన హృదయకమలములో ధ్యానించి నమస్కరించుట, భగవంతునికి హృదయకమలమును సమర్పించుట. ఈ విషయాన్ని జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు శివానందలహరిలో గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యైకం చేతః సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జనయతి నజానాతి కిమహో అని చెప్పారు. అనగా ఓ పార్వతీపతి, నిన్ను పూజించడానికి పువ్వుల కోసం లోతైన సరస్సులలో దిగనవసరం లేదు, ఎత్తైన పర్వతాలు అడవులలో కష్టపడి తిరగనవసరం లేదు, పోటీలు పడి గుట్టలు గుట్టలు పూలు తెచ్చి పూజింపవలసిన పని లేదు. తన దగ్గరే ఉన్న తన హృదయకమలమును సమర్పిస్తే చాలును. అనగా మనస్సును భగవంతునిపై పెట్టి పూజించడం ముఖ్యంగా చేస్తే చాలును. మందబుద్ధి గలవారు ఇది గ్రహింపలేకున్నారు. ఎంత ఆశ్చర్యకరమైన విషయమో కదా అని చెప్పారు. ఏడవది దాస్యభక్తి. భగవంతునకు ఎల్లప్పుడూ సేవకుడై దాసుడై భక్తి శ్రద్ధలతో పూజించుట. హనుమంతుడు, లక్ష్మణుడు మొదలైన వారు దాస్యభక్తిని అనుసరించారు. ఎనిమిదవది సఖ్యభక్తి. సఖ్యం అనగా స్నేహం. భగవంతునితో సఖ్యం ఏర్పరచుకున్న వారు ధన్యులు. కుచేలుడు, అర్జునుడు, సుగ్రీవుడు మొదలైన వారు సఖ్యభక్తితో స్వామికి ప్రీతిపాత్రులైనారు. తొమ్మిదవది ఆత్మనివేదన భక్తి. ఆత్మనివేదనమనగా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని నీవు తప్ప అన్యులెవరూ లేరని భగవంతుని శరణాగతి కోరడం. భక్తి మార్గాలన్నిటిలోనూ ఆత్మనివేదన మోక్షం పొందడానికి సులభతరమైన మార్గం. గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు మొసలితో 10,000 సంవత్సరాలు పోరాడి తన శక్తి సన్నగిల్లిన తరువాత లావొక్కింత లేదు, ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులున్ ఠావులు దప్పెను, మూర్ఛ వచ్చే, తనువున్ దస్సెన్, శ్రమంబయ్యుడిని నీవే తప్ప ఇతఃపరం బెరుగా మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అని వైకుంఠనాథుడైన విష్ణువుని శరణుజొచ్చాడు. ఇదియే ఆత్మనివేదన భక్తి. ఈ మార్గమును అనుసరించియే ద్రౌపది, గజేంద్రుడు మొదలగు వారు ముక్తిని పొందారు. మానవ సేవే మాధవ సేవ అన్నట్లుగా కష్టంలో ఉన్న వారికి మనకు ఉన్నంతలో చేతనైన సహాయం చెయ్యాలి. అది మాట సహాయం కావచ్చు, ధన సహాయం కావచ్చు. అది కూడా భగవంతుని సేవలో భాగం అవుతుంది. ఇవియే నవవిధ భక్తి మార్గములు. ఇక విషయాసక్తిని గురించి తెలుసుకుందాం. విషయాసక్తి, విషయవాంఛ అంటే దేహాభిమానము, అనగా నేను నాది అని అనుకోవడం, ప్రాపంచిక విషయాలపైన దృష్టి పెట్టడం అంటే ఇతరుల విషయాలపైన ఆసక్తి చూపడం. మానవ జన్మలో దేహాభిమానము కొంతవరకు సమంజసమే. కాలక్రమేణా కొంతకాలానికి భగవంతునిపై మనసు లగ్నమవుతుంది. క్షణం తీరిక ఉంటే జన్మ సార్థకత కోసం భగవంతునిపై మనసును లగ్నం చేయాలి. సమయం చాలా విలువైనది. నేలపైన ఒలికిన నీటిని ఎలా పాత్రలోకి తీయలేమో అదే విధంగా వృధా చేసుకున్న సమయాన్ని ఒక్క క్షణం కూడా వెనక్కి తెచ్చుకోలేము. భగవంతుని ధ్యానించవలసిన సమయాన్ని వ్యర్థంగా ఇతరుల విషయాలపైన ఆసక్తి, కుతూహలం చూపడం, ఇతర వస్తువులపైన మనసును నిలపడం వలన సంస్కారాలు, వాసనలు బలపడి ఆత్మను తెలుసుకోలేక మోక్ష మార్గానికి దూరమై ఎన్నో రకాల జన్మలు ఎత్తవలసి వస్తుంది. అసలు భగవంతుని ఎందుకు ధ్యానించాలి, సేవించాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నో రకాల జన్మలు గడిచిన అనంతరం గడిచిన ఆయా జన్మలలో చేసుకున్న పుణ్యఫలం వలన ఉత్కృష్టమైన మానవ జన్మ లభించింది. అన్ని జీవరాశుల్లోకెల్లా మానవునికి మాత్రమే భగవంతుడు ఆలోచనా శక్తిని ప్రసాదించాడు కదా. ఎన్నో రకాల జన్మలు గడిచిన అనంతరం లభించిన ఆలోచనా శక్తిని కలిగి ఉన్న ఉత్కృష్టమైన మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. మానవ జన్మను సార్థకం చేసుకుని తిరిగి జన్మకు రాకుండా మోక్షాన్ని పొందాలి అనుకుంటే భగవంతుని సన్నిధికి చేరే సులభతరమైన మార్గాన్ని అనుసరించాలి. అందుకు సులువైన మార్గాలు ముందు చెప్పుకున్న నవవిధ భక్తి మార్గాలు. మహర్షులు, మునులు, మహాభక్తులు, మహాత్ములు పరమాత్మను చేరుటకు ఈ మార్గములనే అనుసరించారు. సత్సాంగత్యం వలన భగవంతునిపై భక్తిభావం కలుగుతుంది. ఒక భక్తుడు శ్రీకృష్ణ భగవానుని నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయయును తాపస మందార నాకు దయసేయగదే అని కోరుకుంటాడు. భగవంతుని సేవించడం, పూజించడం పిల్లలకు చిన్నతనం నుండే నేర్పించాలి. ఇక ఇతరుల విషయాలపై ఆసక్తి, కుతూహలం చూపడం అంటే ఏమిటి, ఎలాగా అనేది కొన్ని ఉదాహరణలు చూద్దాం. కొందరు దేవాలయాలకు వెడతారు, కానీ అక్కడ భగవంతుని స్మరించడం మానేసి పక్క వాళ్ళు ఎలాంటి దుస్తులు వేసుకున్నారు, ఏమేమి నగలు పెట్టుకున్నారు, వాళ్ళ కట్టు బొట్టు పరిశీలించి వాళ్లకు మనకు ఎంత తేడా ఉందని స్టేటస్ని బేరీజు వేసుకుంటారు. కొందరు సామూహికంగా పారాయణ చేస్తూ ఉంటారు.
నోరు ఏదో చదివేస్తూ ఉంటుంది. మనసు దృష్టి మాత్రం పక్కవారిని నఖశిఖ పర్యంతం స్కాన్ చేస్తూ ఉంటాయి. కొంతమంది భగవంతుని దర్శించుకోవడానికి చార్ధామ్, అమర్నాథ్, ముక్తినాథ్, మానసరోవరం మొదలగు పుణ్యక్షేత్రాలకు తమ తమ కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ వారి వారి అవకాశాన్ని బట్టి వెడుతూ ఉంటారు. మంచిదే. వ్యయప్రయాసలకు వచ్చి అంతంత దూరాలకు వెళ్ళినప్పుడు నిర్మలమైన భక్తితో ప్రశాంత చిత్తంతో భగవంతుని దర్శించుకుని ఆ భగవంతుని దివ్యమంగళ రూపాన్ని హృదయంలో నిలుపుకుని స్మరించుకోవాలి. ఇదియే స్మరణ భక్తి. అంతంత దూరాలు వెళ్లేది భగవంతుని దివ్యమంగళ దర్శనం కోసమే కదా. కానీ కొందరు మనస్ఫూర్తిగా భగవంతుని దర్శించుకోకుండా పక్కన వాళ్ళు ఎవరితో వచ్చారు, వాళ్ళకి వీళ్ళకి బంధుత్వం ఏమిటి, బంధుత్వం లేకుండా వాళ్లతో ఎందుకు కలిసి వచ్చారు అని ఈ విధంగా పక్కవాళ్ల విషయసేకరణపై కుతూహల పడుతూ ఉంటారు. భగవంతుని దర్శనానికి క్యూలో నిలబడి భగవంతుని స్మరించడం మానేసి పక్కవాళ్ల గురించి ముచ్చటించుకుంటూ ఉంటారు. పరమేశ్వరుని అనుగ్రహం ఉంటేనే ఎంత దూరాలైనా వెళ్ళి భగవంతుని దర్శించుకుంటాము. భగవంతుని కృప లేకపోతే పక్కనున్న ఆలయానికి కూడా వెళ్ళలేము. ఎవరైనా పరమేశ్వరుని 2-3 సార్లు దర్శించుకున్నామంటే ఎందుకు అన్నిసార్లు పెడతారు, ఇక వెళ్ళకండి అని అంటారు. కొందరు వాళ్ళు ఎంత సంపన్నులైనా ఎన్ని మేడలు ఉన్నా వారు తప్ప ఇంకెవ్వరూ ఉన్నతంగా ఉండకూడదని, వాళ్ళు మాత్రమే బాగుండాలని కోరుకుంటారు. కొందరు మన మాటలకు అవతల వాళ్ళు బాధపడతారేమో అని కూడా ఆలోచించకుండా మీకు ఎవరూ లేరు కదా, మీ ఆస్తిని ఏం చేస్తారు అంటూ ఇతరుల ఆస్తిపైన దృష్టి పెడతారు. ఏదైనా కష్టం వస్తే వాళ్ళందరూ బాగానే ఉన్నారు, వాళ్ళను వదిలేసి నాకు మాత్రమే కష్టాలు ఎందుకు రావాలి అని అనుకుంటారు. గమనిస్తే కొందరిలో ఇలాంటివి చాలానే ఉంటాయి. ఇవియే మోక్ష మార్గానికి అవాంతరం కలిగి మళ్లీ మళ్లీ జన్మలెత్తడానికి కారణభూతమైన విషయవాంఛలు. పూర్వజన్మ సుకృతం, మన పూర్వీకుల పుణ్యఫలం, పెద్దవాళ్ల ఆశీస్సుల వలన ఉత్కృష్టమైన మానవ జన్మ కలిగినది. ఆలోచనా శక్తి వృద్ధి, భగవంతుని అనుగ్రహంతో చక్కని దర్శన భాగ్యం కలుగుతోంది. దేవాలయాలకు వెళ్ళినప్పుడు భగవంతుని దివ్యమంగళ రూపాన్ని హృదయంలో నిలుపుకోవాలి. సాధ్యమైనంత వరకు విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా ధర్మాచరణతో, భగవత్ సేవతో ఈ జన్మను సార్థకం చేసుకోవాలి. కానీ ఇతరుల విషయాలపైన ఆసక్తి, కుతూహలం చూపి విషయాసక్తి, విషయవాంఛలతో పతనం చెందకూడదు. విషయాసక్తిని విడిచిపెట్టకుండా ఆత్మసాక్షాత్కారం కోసం ప్రయత్నించేవారు నదిలో ఉన్న మొసలిని దుంగగా భావించి దానిపై కూర్చుని నదిని దాటడానికి ప్రయత్నించేవారు లాంటి వారని జగద్గురువులు శ్రీ ఆదిశంకర్ల వారు చెప్పారు. ప్రతి ఒక్కరూ విషయాసక్తిని వదిలిపెట్టి సంపూర్ణ భగవద్భక్తి మార్గాన్ని అనుసరించి భగవంతుని కృపాకటాక్ష వీక్షణాలు పొందాలని ఆకాంక్షిస్తూ పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.